నమస్తే, welcome to 4 Sides TV. TDP, Janasena, BJP పార్టీలకు అడుగడుగునా ప్రజల నుండి మద్దతు లభిస్తోందని విశాఖ దక్షిణ నియోజకవర్గ కూటమి jenasena ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అప్పు చేసి జీతాలిచ్చుకునే స్థితికి వైసీపీ సర్కార్ దిగజారిందన్నారు. ఒకే ఒక్క అవకాశమని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధిని 10 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారన్నారు. వైసీపీలో ఉన్నన్ని రోజులు ప్రజలకు ఏమీ చేయలేని స్థితిలో పార్టీని వీడాల్సి వచ్చిందన్నారు. తను పుట్టి పెరిగింది సౌత్ నియోజకవర్గంలోనే అంటున్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్తో మా వైజాగ్ ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
ఏపీలో ఎన్నికల ప్రచార జోరు కొనసాగుతూ ఉంది. ఇది విశాఖ దక్షిణ నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ వైసీపీ మధ్య బాహాబాహి ప్రచారం అయితే కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి మనతో పాటు ఉన్నారు విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ jenasena కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రచారం ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రచారం అద్భుతంగా జరుగుతుందండి. మనం ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే ప్రజల కోరిక, ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుంటాం, మీరు ఇళ్ళకి రావసరం లేదు, ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని విశాఖపట్నాన్ని 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. కేవలం అప్పు చేసుకొని జీతాలు ఇచ్చుకుంటూ నడుస్తున్నాడు తప్ప అభివృద్ధికి కిలోమీటర్ దూరంలో పెట్టేసి ఒక ఇండస్ట్రీ లేదు, ఒక IT లేదు, అసలు ఆ రాజధాని ఎక్కడ తెలియదు. అసలు ఇచ్చిన ప్రాజెక్టులు ఒకటి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మొదలుపెట్టిన ప్రాజెక్టులకి ఒక్క ప్రాజెక్టు కూడా మొదలుపెట్టలేదు. ఎయిర్పోర్ట్కి వదిలేశారు. అసలు ఎక్కడ ఏమీ లేకుండా ఈ విశాఖపట్నాన్ని 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. కాబట్టి ప్రజలందరూ కోరిక ఒకటే, ఎన్నికల కోసం వెయిట్ చేస్తున్నాం బాబు, తీసుకెళ్ళి బంగాళాఖాతంలో పడేస్తాం, మీరు డౌట్ లేదు, మీరు రావాల్సిన లేదు అని చెప్పేసి ఇంటింటికి హారతులతో స్వాగతం పలుకుతా ఉన్నారు.
వంశీకృష్ణ శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విశాఖలో నిలబెట్టిన వ్యక్తిగా ప్రతి ఒక్కరికి పరిచయం. అయితే వైఎస్ఆర్ అని వీడి jenasena పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం?
ఆ పార్టీలో ఉండి ప్రజలకు ఏం చేయలేకపోతున్నాం. 4 సంవత్సరాలు 2 నెలలు ఎమ్మెల్సీని కూడా వదిలేసి రావడం కారణం అది ఒక్కటే ఏకైక కారణం. ప్రజలకు సేవ చేయాలని వచ్చిన మాకు అడుగడుగున ఆటంకాలు తప్ప ఏమి చేసే పరిస్థితులు లేవు. కాబట్టి ఇవాళ ప్రజలకి సపోర్ట్ కోసం వచ్చాం, ప్రజాక్షేత్రంలో దిగాం. ఆ పార్టీలో ఎవరు ఏమి చేయలేరు, అందరూ డమ్మీలే. సో ప్రజలకి సేవ చేయాలని వచ్చిన వ్యక్తులకి ఇలా జరగడం అన్యాయం. కాబట్టి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి తెలుసుకుందాం వచ్చాను. ఇవాళ సౌత్ నుంచి కంటెస్ట్ చేస్తాను.
అయితే సౌత్ వైసీపీ అభ్యర్థి లోకల్ నాన్ లోకల్ అంతా కూడా కొన్ని రకాల వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది. వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నాన్ లోకల్ అంటూ చెప్తున్నారు. అసలు విశాఖ అనేది నాన్ లోకల్ అంటారా?
నేను పుట్టి పెరిగింది సౌత్లో, నేను ఉంది సౌత్లో, నా బిజినెస్ సౌత్లో. ఆయన ఇంకా బయట కాన్స్టిట్యూన్సీ, నేనైతే ఉన్నది ఇక్కడే ఉన్నాను. నేను ఆల్వేస్ 24/7 సౌత్లోనే ఉంటా. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎవరైనా అవ్వచ్చు, నేనైతే కాను. ఏదో చూశారు, ఏది లేకపోతే ఏదో వంకెట్టుకోవడానికి ఏదో చెప్పుకోవడానికి, లేకపోతే ఓడిపోయే ముందు ఇలాంటి ఏదో వంకెట్ కూడా చెప్పుకునే కార్యక్రమాలు తప్ప అక్కడ ఏం మ్యాటర్ లేదనే విషయం స్పష్టంగా చెప్తాను.
గత 10 ఏళ్ల కాలంలో టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి వాసుపల్లి గణేష్ కుమార్ని ధీటుగా ఎదుర్కొనే అవకాశం ఏమైనా కనిపిస్తుందండి?
దేట్ లేదు, ఏమీ లేదు, అంత సినిమా ఏం లేదు ఇక్కడ. విశాఖపట్నం తులసి పెట్టుకుపోతారు పార్టీ, అసలు ఏం ఉండదని నేను చెప్తాను. మీరు కావాలంటే ఎలక్షన్ ద్వారా చూసుకోండి. ఎవరికి డిపాజిట్ల కోసం ప్రయత్నం చేయాలి తప్ప విశాఖపట్నంలో గెలుపు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
సౌత్ నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏ సమస్యలు ఉన్నాయి?
మీరు
ఆ సమస్యల్ని సత్వరం పరిష్కరించే అవకాశం ఏమైనా?
చెప్పే ఆల్రెడీ కాలుష్యం, డ్రైనేజ్ సిస్టమ్, పేద ప్రజలు ఎక్కువగా ఉన్న ఏరియాలో రోడ్లు, వాటర్ సమస్య ఎక్కువగా ఉన్నాయి. అలాగే తరతరాల నుంచి ఉన్నటువంటి ల్యాండ్స్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ల్యాండ్స్ని అలాగే వదిలేసి ఇవాళ ఏం చేసే పరిస్థితి లేదు. ఆ ల్యాండ్స్ ఇష్యూ కూడా అందరికి పట్టాలు ఇప్పించడం, రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పించడం లక్ష్యంగా పనిచేస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. విశాఖ ఓల్డ్ సిటీని ఒక గోల్డ్ సిటీగా, ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తున్న మాట ఇచ్చాను, చేసి తీరుతాం. ప్రజలకి వంశీ మాట ఇస్తే ఎలా ఉంటుందన్న విషయం వాళ్ళు నన్ను రాజకీయాలు 15 సంవత్సరాలు చూస్తున్నారు కాబట్టి చేసి తీరుతామన్న నమ్మకం వాళ్ళకు ఉంది. ఇలా ఎలక్షన్ వన్ సైడ్ జరగబోతుందని తెలియజేస్తున్నాను.
కొంతమంది వ్యక్తులు jenasena నుంచి రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తామంటూ నామినేషన్ వేస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇది వాస్తవం అంటారు?
రాజకీయాల్లో ఎవరి ఇష్టం వాళ్ళకి చాలామంది ఉంటారు, అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం. అందరికీ అవకాశం రాదు. అవకాశం రాని వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. రెవలు వేసుకోవచ్చు, ఇండిపెండెంట్గా వేసుకోవచ్చు, ఇంకొక రకంగా వేసుకోవచ్చు. ఎవరు ఏం వేసుకున్నా ఇక్కడ ఏం మ్యాటర్ ఉండదు. నా పరిణామం
వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ టోటల్గా కూటమి అభ్యర్థిగా ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలబోతున్నారు?
50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా 50,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందంటూ కూడా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అయితే చెప్తున్న పరిస్థితి. అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సత్వరం పరిష్కరిస్తానంటూ కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తుడిచిపెట్టి పెడుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, 4sides TV, Visakhapatnam.